హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. ఒకటి, సంఘంలో సభ్యురాలుగా ఉన్న చోటు ఉండాలా, ఎక్కడనైనా ఉండొచ్చా అంటే ఉన్న చోటే ఉండాలి. లోన్ కట్టడానికైనా దేనికైనా ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడనే ఉండాలి. ఒకవేళ రెంట్కున్నా కూడా పర్వాలేదు, పక్కన వాళ్ళకి మీరు వచ్చి 1 ఇయర్ అయితే ఏ గ్రూప్లో అయినా చేరొచ్చు. మీరు సీనియర్ గ్రూప్లో అయినా లేకపోతే కొత్త గ్రూప్లో అయినా మీరు చేరొచ్చు. వేరే ఊర్లో మీకు సరే బతకడానికి వచ్చి ఉంటారు, మీరున్న ఊరు వేరే, ఇక్కడ బతకడానికి వచ్చి ఉంటారు కాబట్టి సరే ఉన్న ఊర్లో మీరు సంఘం ఉంచుకుంటే అక్కడనే ఉండాలి. ఎట్లా అంటే ఇల్లు ఉంటుంది, అన్నీ పొలాలు అన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ ఉండవచ్చు. కాకపోతే అక్కడ ఉండి మళ్ళీ ఇక్కడ సభ్యురాలుగానైతే ఉండకూడదు. ఒకరికేమో పొలాలు ఒక కాడ ఉంటాయి, ఇండ్లు ఒక కాడ ఉంటాయి. అట్లా మీరే డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా అడ్రస్ ప్రూఫ్ అడుగుతారు, మీరు ఎక్కడ ఉంటున్నారు ఏంటిది అని అనేది. అక్కడ అడ్రస్ ఉన్నా కూడా ఇక్కడికి సంబంధించిన అడ్రస్ కూడా ఉండాలి. కాబట్టి ఒక ఊరిలో ఉండి ఒక ఊరిలో సభ్యురాలుగా ఉండడం అనేది మీ అడ్రస్ ప్రూఫ్ని బట్టి ఉంటుంది. మీరు అడ్రస్ని బట్టి, అడ్రస్, ఆధార్ కార్డు లేదా కరెంటు బిల్లు దాన్ని బట్టి మీరు అందులో జాయిన్ కావచ్చు. ఇంటి పన్ను దాన్ని బట్టి జాయిన్ కావచ్చు. కానీ ఒక గ్రూపుల్ని సభ్యురాలుగా మాత్రమే ఉండాలి, రెండు గ్రూపుల్లో ఉండడానికి లేదు. ఇదివరలాగా లేదు ఇప్పుడు. ఒక గ్రూప్లో ఉండి ఇంకో గ్రూప్లో ఉంటే ఆన్లైన్లో కొట్టగానే ఆల్రెడీ ఉన్నట్టు వస్తుంది. కాబట్టి ఒక ఊర్లో ఉండి ఒక ఊర్లో సభ్యురాలుగా మీ ఆధారాలను బట్టి ఉండవచ్చు. కాకపోతే మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ సభ్యురాలుగా ఉండండి. అది అన్ని విధాల లోన్ కట్టడానికైనా పోవడానికి రావడానికి ఇబ్బంది ఉండదు. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.